విగ్రహానికి బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కార్యదర్శి గది నియోజకవర్గం ఇన్ఛార్జు యాదగిరి రామచంద్ర ప్రసాద్ అధ్యక్షతన కాదర్ భాష గారి అధ్యక్షతన అంబేద్కర్ మిగతా పెద్దల అందరి అధ్యక్షతన మరి రంగరాజు గారు మాజీ ఎంపీపీ మరి మిగతా అందరూ కూడా ఉన్నారు అందరి అధ్యక్షతన మహాత్మా జ్యోతిరావు పూలే గారికి ఈరోజు దండేసి ప్రధాన కారణం దండేయడానికి ప్రధాన కారణం బీసీలు దాదాపు తొంభై నాలుగు సంవత్సరాలుగా జనగణన లేకపోవడం వల్ల మనకు రావాల్సిన వాట అన్ని రంగాలలో కోల్పోవడం అనేది జరిగింది అది ఈరోజు కేంద్ర ప్రభుత్వం బీసీలకు గుణగణన చేస్తామని కేంద్ర కేబినెట్ నిర్ణయం చేయడం జరిగింది దీని సందర్భంగా ప్రభుత్వం ఇచ్చిన ఈ ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తూ అభినందిస్తూ ఆనందాన్ని ఈరోజు బీసీలు ఇతర వర్గాలందరూ వారు పంచుకోవడం అనేది జరుగుతుంది ఎందుకంటే ఇన్ని ఏళ్ళుగా ఈ వర్గాలకు రావాల్సిన రాజ్యాంగంలో ఎస్సీఎస్సీలకు ఏ విధంగా అయితే రాసి వాళ్ళ వాట ఎట్లా జనాభా లెక్కల ప్రకారం వస్తుందో అట్లా బీసీలకు రావాల్సిన వాటా ఇన్నేళ్లుగా రాకుండా పోవడం అనేది జరిగింది అది జనాభా లెక్కలు ఉంటే వస్తాయని చెప్పిన విధంగా జరిగింది అందువల్ల ఈరోజు బీసీలలో బలహీన వర్గాల్లో ఇన్నేళ్లుగా గూడు కట్టుకున్న ఒక ఆగ్రహము ఆవేశము అసహనము కోపము ఇవన్నీ కూడా బయటపడతాయన్నప్పుడు గుర్తించి కొన్నిసార్లు ఈ దేశాన్ని పరిపాలించినటువంటి పార్టీలు కూటములు ఉన్నాయే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రం చైల్డ్ అనేది పాలకపక్షంలో ఉన్నప్పుడు భవనం వహించేది ఇట్లా నాటకం ఆడుతా రావడం జరిగింది ఇక చివరికి బీసీల్లో అసహనం కోల్పోయినారు వీళ్ళు ఇంకా ఎట్టి బయటికి పోతారు వీళ్ళు కానీ బీసీలందరూ ఏకమైతే అరవై శాతం అనేటువంటి వాళ్ళు మా పార్టీలు ఫుల్ అయిపోతాయి అనే ఒక ఆలోచనతో ఈరోజు కేంద్ర ప్రభుత్వం బయటకు వచ్చి తులగన చేస్తామని చెప్పడం అనేది జరిగింది తప్ప బీసీల మీద ప్రేమ ఉంది కాదు సరే ఏదేమైనా చెప్పినందుకు తీస్తున్నందుకు మేము ఆ ప్రభుత్వాన్ని స్వాగతిస్తూ అభినందిస్తూ మేము ముందుకు పోతున్నాం ముఖ్యంగా ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో బీసీ సంఘాలు బలంగా ఉండడం వల్ల అక్కడ పనిచేయడం వల్ల ఆ రాష్ట్రంలో కొంత తప్పుడు సమాచారం ఇచ్చిన ఆ ప్రభుత్వం జనాభా ఎక్కడ తీయడం జరిగింది మరి ఈ రాష్ట్రంలో వచ్చేసరికి బీసీ సంఘాలన్నీ కూడా ఎట్లు కమల పార్టీల సంఖ్యలో ఉండడం వల్ల ఈ బీసీ సంఘాలు ప్రభావం చూపకపోవడం వల్ల ఇక్కడ జనాగణన ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసే పరిస్థితి రాలేకపోయింది ఆ పరిస్థితిని గమనించినటువంటి బహుజన సమాజ్ పార్టీ ఈ కులగణన చేయాలని ఎప్పుడైతే భుజానికి ఎత్తుకొని చేసిందో ఈ రాష్ట్రం అంతా కూడా బహుజన సమాజ్ పార్టీ బీసీల కోసం పనిచేస్తుంది అనేది భావన అయితే వచ్చి ఇప్పుడు ఏ పరిస్థితులైనా మనం చేయకపోతే భోజనం చేతిలో ఎక్కి రాజ్యాధికారులు పోతుందనే ఒక దుర్మార్గమైన ఆలోచనతోనే ఈరోజు ఉద్యోగం అందరూ దిగిరావడం జరిగింది ఇందులో మాట రాహుల్ గాంధీ గారు దేశ స్థాయిలో చెప్తున్నాడు అభినందిస్తున్నాం స్వాగతిస్తున్నాం అందులో తప్పేం లేదు కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ పార్టీ నాయకత్వం ఎక్కడైనా సూదిమనంతో మాట్లాడిందా మరి వాళ్ళు మళ్ళా దేశ స్థాయిలో చెప్పడం అయితే కాంగ్రెస్ పార్టీ చెప్తోంది ఉంది డెబ్బై ఎనిమిదేళ్ళుగా మోసం చేసి అన్యాయం చేసి పోలే నేసింది బీసీలను అరవై శాతం ఉన్న వాళ్ళని కానీ రెండు మూడేళ్లుగా ఈ వాదన ఎత్తుకొని రాహుల్ గాంధీ గారు రావడం జరిగింది సరే ఆ ఆ మేరకైనా ఈ రాష్ట్రంలో నాయకత్వం ఏమైనా మాట్లాడిందంటే ఇంతవరకు మాట్లాడలే మరి విధి లేని పరిస్థితుల్లో బహుజన సమాజ్ పార్టీ ఈ అంశం తీసుకోవడం వల్ల ఇది ఒక్కదారిని పడుతుంది మాకున్న అధికారం పోతుందని చేయడం జరిగింది సరే ఏదేమైనా ఈరోజు అభినందిస్తూ ఆనందిస్తున్నాం మరి ఆ చేసే విధానంలో సరైన పద్ధతిలో చేసి జనాభా ఉందో అంత వాటా అన్ని రంగాల్లోన కల్పించాలని మరి ఈ బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాం ఈరోజు సత్యసాయి జిల్లా నందు మరి జ్యోతిరావు పూలే గారి విగ్రహానికి పూలమాలనేసి నేనైతే బీసీల శిరకాల కోరిక కులగణన జనగణన అనేది దాదాపు తొంభై నాలుగు సంవత్సరాల కాలంలో మరి బీసీలకు అన్యాయం జరుగుతూ ఉంది మరి అనేక పోరాటాలు చేస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నా మరి ఎక్కడ స్పందించినటువంటి ఈ భారతదేశ పాలకులు మరి నిన్నటి రోజు కేబినెట్లో పునగణన చేస్తామని చెప్పేసి కేబినెట్ తీర్మానం చేయడం జరిగింది కాబట్టి మరి ఆ కాబినెట్ కు ఆ ప్రభుత్వానికి మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎందుకంటే పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో బ్రిటిష్ వారు తీశారు తర్వాత నలభై రెండు కుటుంబం చేస్తూ వచ్చింది యాభై రెండులో భారత పాలకులు వచ్చారు మరి భారత పాలకులు వచ్చిన తర్వాత డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా మనం దొక్కి పట్టుకొని బీసీలకు అరవై శాతం రావాల్సిన వాటా రాలేకపోయారు ఎందుకంటే దానికి నిదర్శనము మన తమిళనాడులో మరి అరవై తొమ్మిది శాతం ఈ రోజు బీసీలకు వాటా ఉందంటే ఆ రాష్ట్రాన్ని మరి బీసీలు పరిపాలన చేస్తూ ఉంటారు కాబట్టి అక్కడ ఈ రోజు బీసీలు బాగా ఉన్నారు ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఈ కుల మత దోపిడీ కబ్జాదారుల పార్టీలు మరి ఇన్నాళ్లుగా మనల్ని మోసం చేశాయి మరి ఇప్పటికైనా కళ్ళు తెచ్చాయి ఇప్పటికైనా బీసీ ఎస్ ఎస్సీ బీసీ మైనార్టీ ద్వారా ఆలోచన పంతొమ్మిది వందల తొంభైలో మధ్య కాలంలోనే బండి శ్రీ గారు బీసీల సమస్య భారతదేశ సమస్య అని చెప్పేసి ఆ ఢిల్లీలో నలభై ఎనిమిది నలభై ఎనిమిది రోజులు రోజుకు పదివేల మందికి మరి మన్య శ్రీ గాంధీరామ్ గారు మన కోసం పోరాటం చేశారు మరి అటువంటి పార్టీ ఈరోజు కేంద్రంలో మాయావతి గారు బీసీ కులదనం చేస్తారా కుర్చి ఖాళీ చేస్తారనే విధంగా మాట్లాడితే ఈ రాష్ట్రంలో బహుజన్ సమాజ్ పార్టీ మరి బీసీ సమన్వయ కమిటీని ఏర్పాటు చేసి మరి బీసీ కులదనం చేస్తారా మరి లేదా అని చెప్పేసి పోరాటము దాదాపు సమంతకాలం కాలం చేస్తే ఈరోజు కేంద్ర ప్రభుత్వము మరి దిగి వచ్చింది మరి ఎందుకంటే మనమెంత మేమెంత మాకెంత ఓట్లు మావే సీట్లు మావే మరి రాజ్యాధికారము మీరు నోటికి బలహార శాతం ఉన్నటువంటి వాళ్ళే ఈ దేశాన్ని పరిపాలన చేస్తూ ఉన్నారు మరి కేంద్రంలో ఆరేడు కులాలే పరిపాలన చేస్తా ఉన్నాయి మరి దీనికి ప్రతిపక్ష నేత మరి రాహుల్ గాంధీ గారు కులగణం చేయాలని చెప్పేసి ఈ మధ్యకాలంలో బాగా మాట్లాడారు ఆయనను అభినందిస్తున్నాం కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎక్కడైనా కులగణం చేయాలని చెప్పేసి చెప్పలేదు ఎందుకంటే మీరు చూడండి తెలంగాణలో రేవంత్ రెడ్డి నాయకత్వా మరి కులగణ చేపట్టారు తప్పులు తనకు కొంత పురోగతి సాధించారు ఆడ మరి ఈరోజు అనేక రాష్ట్రాలలో మరి ముఖ్యమంత్రి నిత్య నాయకత్వ మరి బీహార్ లో అరవై మూడు పర్సెంట్ కులగణలు చేశారు మరి ఈ విధంగా భారతదేశంలో అరవై పర్సెంట్ దూరం ఉంటాము ఇప్పటికైనా ఎస్సీ ఎస్టీ మైనార్జిల్లారా అర్థం చేసుకోండి మనం ఎంతో మనకంతా మరి ఈరోజు ఓటు వాళ్ళకేసి మరి వాళ్ళ వాళ్ళ కనుసూ మనం నడుస్తా ఉన్నాము నుంచి చల్లదు బహుజన సమాజ్ పార్టీ పార్టీలు ముందుకొచ్చాయి మరి ఎస్సీ ఎస్ మైనార్టీలకు నిజమైన రాజ్యాధికారం కావాలంటే అది ఒక బహుజన్ సమాజ్ పార్టీలో మరి మాయావతి గారి నాయకత్వాన్ని బలపడతల్లా ఈ రాష్ట్రంలో బంధాలకు మోసం కుమార్ నాయకత్వాన్ని బలపడతా అని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ మరి కోరుకుంటా ఉంది దానికంతా మీరు అందరూ ఆలోచన చేసి బీసీలకు ఈరోజు కులగా నేను చేస్తామని చెప్పుకున్నానంటే అది ఒక బహుజన సమాజ్ పార్టీ తీసుకున్న నిర్ణయం వల్లే అని చెప్పేసి మీరంతా అర్థం చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు జిల్లా కదిరి ఆర్టీసీ బస్ స్టాండ్కి ఆపోజిట్ ज्योति राव फूले के चाची के पास जिन साहेबों ने यह सपना देखा था बहुजन समाज पार्टी जिसके सपने देख रही थी आज वो सपने साकार होने का वक्त आया है